Sircilla youth అందరూ తెలియజేయమనగా ఈ ర్యాలీని అన్నగారు శివరామన్న గారు యా- శివరామన్న గారు ఈ ర్యాలీని దయచేసి మన హిందూ బంధువులందరూ ఖచ్చితంగా ఇక ముందర రాగలరు. జై శ్రీరామ్, జై భవానీ, జై.
జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ. శివాజీ జన్మదిన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి హిందూ సంస్థల పెద్దలకందరికీ మరొక్కసారి నమస్తలు తెలియజేస్తూ, ఈరోజు శివాజీ యొక్క మహారాజు జన్మదినం మన సిరిసిల్ల పట్టణంలోనే కాదు, యావత్ తెలంగాణతో పాటు భారతదేశం యొక్క నలుమూలలతో పాటు శివాజీ మహారాజు యొక్క ఆదర్శం, వారి యొక్క విద్యా విన్యాసాలు, వారు చేసినటువంటి యొక్క పోరాటాలను, వారు చేసినటువంటి యొక్క పరిపాలనను ఆదర్శంగా తీసుకొని ఈ రోజు వియత్నాం కావచ్చు, ఒక రష్యా కావచ్చు, వివిధ దేశాలు కూడా ఈ రోజు జన్మదినం యొక్క మహోత్సవం కూడా జరుపుకుంటున్నటువంటి అంటే విశేషం అంటే ఈ రోజు శివాజీ మహారాజు మన దేశం మన దేశంలో జన్మించిన కారణంగా ఆనాడు యొక్క మొఘలాల యొక్క పరిపాలనలో ఏ ఒక్కరు కూడా పట్టు పెట్టుకోవాలన్నా, పూజలు చేయాలన్నా ఏదైతే కార్యక్రమాలు జరుపుకోవాలన్న ఆంక్షలు విధిస్తున్నటువంటి సందర్భంలో మూడు వందల సంవత్సరాల కిందట జన్మించినటువంటి ఒక శివాజీ మహారాజు ఈ రోజట కూడా గుర్తుపెట్టుకున్నాడు అంటే, ఈ రోజు హిందూ హిందువులుగా జీవిస్తున్నామంటే, ఈ రోజు గూళ్ళు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి అంటే, ఈ రోజు హిందువుల కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామంటే వారు చేసినటువంటి పోరాటం. మరి యొక్క ఈ రోజు జన్మదినం మనం జరుపుకుంటున్నాం, ర్యాలీలు తీస్తా ఉన్నాం. ఎందు గురించి తీస్తున్నాం? గతంలో బానిస బతుకుల నుండి వెలుతురు నింపినటువంటి ఒక మహానుభావుడు, గతంలో జీజియా పన్ను కట్టుకు కట్టున్నటువంటి సందర్భంలో ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి వ్యవస్థకు వచ్చినందుకు మరి శివాజీ యొక్క జన్మదినం అంటే కేవలం ర్యాలీలు కాదు, కేవలం డీజేలు పెట్టుకొని డ్యాన్సులు కాదు. వారు కేవలం పదహారు సంవత్సరాలనే ఆనాడు ఒక కోటను పదహారు మందితోని కోటను ఒక బానిస ఒక చిహ్నం సుల్తాను యొక్క మహారాజుల నుండి ఒక బానిస నుండి రాజ్యాన్ని గెలిచినటువంటి గొప్ప గనుడు కేవలం పదహారు సంవత్సరంలోనే ఈ రోజు ప్రపంచ దేశాలకు కూడా దిక్సూచి అయినటువంటి మహారాజ్. ఈ రోజు శివాజీ యొక్క చరిత్రను చదువుకొని వియత్నాం ప్రధానమంత్రి కూడా ఈ రోజు సెలవు దినంగా ప్రకటించింది. మన దగ్గర ప్రకటించిరా ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ యొక్క శివాజీ మహారాజు యొక్క జయంతి జరుపుకుంటే నా యొక్క నా గ్రామంలో కానీ, నా సిరిసిల్ల పట్టణంలో కానీ, నేను ఉన్నటువంటి ప్రదేశంలో మత మార్పులు జరగకూడదు, గోహత్యలు జరగకూడదు, లవ్ జిహాద్ జరగదు. అప్పుడే నిజమైనటువంటి శివాజీ మహారాజు యొక్క జన్మదినం వారికి ఒక ఆదర్శం ఉండగలుగుతాం. ఈ రోజు పండుగ జరుపుకుంటాం, రేపు ఇదే పక్కన దేవాలయం మీద దాడి జరిగితే ఎవరు రారు. ఆలోచించండి, ఎవరు వస్తారు? నిజమైనటువంటి హిందువులకు, చిన్న చిన్న పిల్లలకు కూడా శివాజీ మహారాజు యొక్క చరిత్ర తెలియజేయండి, మన యొక్క హిందూ ధర్మం చరిత్ర తెలియ తెలియజేయండి. తెలియజేయని కారణంగా కేవలం ర్యాలీలకు వస్తారు, కానీ మన పైన దాడులు జరుగుతాయి, ఎవరు రారు. ఈరోజు కోల్కతాలో కానీ, కేరళలో కానీ, తమిళనాడులో ఈరోజు దేవాలయాలకు వెళ్ళాలంటే పన్ను కట్టాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడ్డది. మన దేవాలయం మన దేవుడు అయినప్పటికీ దేవాలయాలకు వస్తే మనం పన్ను కడతా ఉన్నామంటే ఏ స్థితిలో ఉన్నాం ఆలోచించండి. కాబట్టి నిజమైన ఒక హిందూ బంధువులు శివాజీని ఆదర్శంగా తీసుకుంటే ఇలాంటివి జరగవు. కాబట్టి రాబోయే రోజులైనా కూడా నేను ఒక్కటే చెప్పి ముగిస్తాను. మనం అనేకమైనటువంటి పండుగలు చేస్తాం. గోవును తినటం దగ్గర పూలు పూలు పండుగని భగవంతుని దగ్గర పెడితే అది చెల్లుతుందా?
చెల్లుతుందా? ఎప్పుడు కూడా గోమాంసం తినటం దగ్గర, హిందూ ధర్మాన్ని వ్యతిరేకించటం దగ్గర, మన ధర్మాన్ని అవమానించడం దగ్గర పూలు కానీ పండ్లు కానీ ఎవరు కూడా వ్యాపారం చేయొద్దు, అది నిజం చెప్పాలి. కానీ మనం వాడి దగ్గర కొంటాం, వాడు ఉంచుతాడు, దేవుని దగ్గర పెడతాం. ఇది ఎంతవరకు దీన స్థితికి వెళ్తున్నామో ఆలోచించండి. కాబట్టి ఎవడైనా సరే నా భగవంతుని, నా ధర్మాన్ని, నా దేశాన్ని ఎవడైతే ప్రేమిస్తాడో, ఎవడైతే గౌరవిస్తాడో వారికి మన మద్దతు ఉండాలి. మన దేశాన్ని హేళన హీలన చులకన చేసి మాట్లాడటాన్ని ఈ దేశం నుండి, మన Sircilla నుండి తరిమి కొడతామని అవకాశం ఇచ్చినటువంటి పట్టణ ప్రజలకు అందరికీ జై శ్రీరామ్.
Sircilla లో మనం నినాదాలు ఇస్తే చుట్టుముట్టు వేములవాడ, కరీంనగర్, కామారెడ్డి, సిద్దిపేట వరకు వినబడాలి. ఒక్కసారి చేతులు పిడికిలు బిగించి పైకి లేపుతూ గట్టిగా నినాదాలు ఇద్దాం. జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ జై. వీర్ బజరంగి, జై వీర్ బజరంగి. శివాజీ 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 మహారాజు యొక్క జన్మదిన శుభాకాంక్షలు Sircilla హిందూ బంధువులకందరికీ. శివాజీ జయంతి మహోత్సవము ఈరోజు సిరిసిల్ల పట్టణంలో కాదు, యావత్ మొత్తం నలుమూలలతో పాటు శివాజీ మహారాజును ఆదర్శంగా తీసుకొని స్వతంత్రం పొందినటువంటి దేశాలు కూడా ఈరోజు శివాజీ యొక్క జన్మదిన మహోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ, అదే సందర్భంలో మన యొక్క Sircilla పట్టణంలో ఈరోజు అంగరంగ వైభవంగా చుట్టుముట్టు గ్రామాలతో పాటు మన యొక్క నగరంలో మహా అద్భుతంగా జరుపుకుంటున్నాము. ఈరోజు శివాజీ మహారాజు యొక్క జన్మదినం జరుపుకుంటున్నామంటే మరి యొక్క వారి యొక్క ఆదర్శము, వారు చేసినటువంటి పోరాటం యొక్క పటిమ, వారి యొక్క సాధించినటువంటి విజయాలు ప్రతి పుట్టినరోజు జన్మదినం రోజు నాడు మనము ఇప్పుడు వస్తుంది మన యొక్క వారి యొక్క ఆదర్శము తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. శివాజీ మహారాజు పుట్టినటువంటి సంవత్సరంలో.